హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మటన్ మామిడికాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మటను ఇలా కడిగేసి క్లీన్గా నీట్గా పక్కన పెట్టుకున్నాను. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి నాట్లు పెట్టాను. అలాగే ఒక చిన్న మామిడికాయ కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకుందాం. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఒక్క రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్, ఉప్పు, కారం, పులుపు అనేది మన ఇష్టం అండి. మీరు తినే పులుపుని బట్టి కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. మళ్ళా ఇగో ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు కారం వేసుకుందామండి. వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఈ మటన్ ఇందులో వేసేసుకోవాలండి. వేసుకుని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని కొద్దిగా కుక్ అవనిద్దామండి. మూత పెట్టి కుక్ అవనిద్దాం. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, కుక్ అయింది. కొంచెం నీరు లాంటిదంతా కూడా దగ్గర కుక్ అయిపోయింది. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకుని ఇందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. మటన్ కదండి, కొద్దిగా ఉడకాలి, అందుకని పెద్ద గ్లాస్తో ఒక గ్లాసుడు వాటర్ పోసాను. మొత్తం అంతా కలిపేసుకుందాం. కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని ఒక నాలుగైదు విజిల్స్ వేయించుకోవచ్చండి. ముద్రదైతే ఒక ఏడెనిమిది విజిల్స్ రానివ్వాలి. కొంచెం లేతగా ఉంటే మాత్రం మాంసం ఒక నాలుగు విజిల్స్ వేయితే సరిపోతుంది. నేను ఒక నాలుగు విజిల్స్ వేయిస్తానండి. ఇది కొంచెం లేత మాంసం. ఐదు విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ స్టవ్ ఆపేసి నెక్స్ట్ ప్రెషర్ అంతా పోయాక చూపిస్తాను. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మొత్తం అంతా కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసి మనం ఒకసారి అంతా కలుపుకుందాం. ఇందులో చూడండి వాటర్ అంతా ఉండిపోయింది కదా, ఈ వాటర్ అంతా కూడా దగ్గరకు అయ్యేలా ఉడికించుకోవాలి మనం. మటన్ కూడా చూడండి బాగా కుక్ అయిపోయింది మెత్తగాను.
చూడండి ముక్క చూడండి, తుంపితే ఎలాగా చూడండి, రెండు టూ పీసెస్ కింద అయిపోయింది. బాగా ఉడికిందండి మటన్ అనేది. ఇప్పుడు మనం ఇందులో మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఈ మామిడికాయ ముక్కలు వేసేస్తున్నానండి. ముందు వేసేస్తే కనుక మటన్ అనేది ఉడకదండి. కానీ ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుందాం. మళ్ళా మిక్స్ చేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టి దగ్గర కుక్ అవనిద్దాం. నేను ఇందులో ఎటువంటి మసాలాలు యాడ్ చేయట్లేదండి. ఎప్పుడైనా సరే మామిడికాయ ఇలాంటి పులుపు వేసుకున్నప్పుడు మనం మసాలా వేసుకుంటే అంత టేస్ట్ అనేది బాగుండదు. ఇలా చేస్తేనే బాగుంటుందండి. నేను ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు వేస్తాను. నెక్స్ట్ దగ్గర కుక్ అయ్యాక చూపిస్తాను. కుక్ అయిందేమో చూద్దామండి. చూడండి, కూర అంతా కూడా దగ్గరకు వచ్చేసింది, అంటే బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇదే టైంలో మనం కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. ఇంతే అండి. మనం ఉప్పు కారం అనేది ఇదే టైంలో చెక్ చేసుకుని ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. చూడండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. మీకు ఈ కర్రీ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంతో బాగుంటుందండి. నేను ఎటువంటి మసాలా కూడా వేయలేదు. కారం ఎక్కువ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసాను. ఎంతో ఎమ్మి ఎమ్మిగా మటన్ కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. మటన్ మామిడికాయ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. మా ఇంట్లో అయితే ఈ కర్రీ చాలా ఇష్టం అండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.